నమస్తే, రైతు ముచ్చటకి స్వాగతం. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తెలంగాణ రైతాంగానికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. శీతాకాలం అసెంబ్లీ సమావేశాల్లో చివరి రోజు రైతు భరోసా అంశంపై చర్చ జరిగింది. చర్చ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసా పథకంపై కీలక ప్రకటన చేశారు. సంక్రాంతి నుంచి రైతు భరోసా పథకం అమలు చేస్తామన్నారు. సాగులో ఉన్న భూములకు మాత్రమే రైతు భరోసా పథకం కింద ఎకరానికి పెట్టుబడి సాయం 7,500 అందిస్తామన్నారు. గతంలో సాగు చేయని భూములకు సైతం rythubandhu అమలు చేసినట్లు మంత్రి తుమ్మల వెల్లడించారు. తమ ప్రభుత్వంలో మాత్రం సాగులో ఉన్న భూములకు మాత్రమే రైతు భరోసా అమలు చేయనున్నట్లు స్పష్టం చేశారు. అయితే రైతు భరోసా పథకాన్ని ఎన్ని ఎకరాల వరకు ఇస్తారు, ఏ ఏ పంటలకు ఈ పథకం వర్తింపజేస్తారు, పథకానికి ఎవరు అర్హులు అనే వివరాలతో పాటు అసెంబ్లీలో జరిగిన చర్చకు సంబంధించిన పూర్తి వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళదాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన rythubandhu పథకం స్థానంలో రైతు భరోసా పథకాన్ని తీసుకొస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. అయితే rythubandhu పథకంలో అనర్హులకు ఆర్థిక సహాయం అందుతుందని, ప్రభుత్వ నిధులు దుర్వినియోగమవుతున్నాయన్న విమర్శలు వచ్చిన సందర్భంగా పథకం అమలులో మార్పులు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావించింది. రైతు బంధును రైతు భరోసాగా మార్చి 5,000కు బదులుగా రైతులకు ఎకరాకు 7,500 అందిస్తామని తెలిపింది. అయితే రైతు భరోసా పథకం అమలు చేసేందుకు విధి విధానాలను రూపొందించేందుకు ప్రభుత్వం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీ నియమించింది. ఉమ్మడి జిల్లాల వారీగా రైతుల నుంచి పథకం అమలుపై అభిప్రాయాలను సేకరించింది. అయితే పథకానికి సంబంధించిన పూర్తి విధి విధానాలను రూపొందించకపోవడంతో గత వానాకాలం సీజన్లో రైతు భరోసా పథకాన్ని ప్రభుత్వం అమలు చేయలేదు. అయితే అసెంబ్లీలో ఈ పథకం అమలు తీరుపై చర్చ జరిపి శాసనసభ సభ్యుల అభిప్రాయాలను తీసుకొని పథకం అమలుకు పూర్తి విధి విధానాలు రూపొందించి సంక్రాంతి తర్వాత రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని ఇటీవల సీఎంతో పాటు మంత్రులు తెలిపారు. ఇందులో భాగంగానే శనివారం శీతాకాలం అసెంబ్లీ సమావేశాల్లో ఈ పథకం అమలుపై స్వల్పకాలిక చర్చ నిర్వహించారు. అయితే ఈ పథకం అమలుపై బీఆర్ఎస్ సభ్యుడు కేటీఆర్ ప్రభుత్వానికి పలు ప్రశ్నలు సంధించారు. ఎన్ని పంటలకు ఏ ఏ పంటలకు ఇస్తారో చెప్పాలన్నారు. పత్తి లాంటి పంటలు ఒకటే సీజన్ పండుతుందని, వాటికి పంట పెట్టుబడి సాయం ఎలా ఇస్తారో చెప్పాలన్నారు. కేటీఆర్ ప్రశ్నలకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమాధానం ఇచ్చారు. రైతు భరోసా విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని ప్రకటించారు. ప్రజలు ప్రతిపక్షం సూచనల ప్రకారం విధి విధానాలను త్వరలోనే ఖరారు చేస్తామని చెప్పారు. సభ్యుల సూచనల మేరకు సాయం అందిస్తామన్నారు. ఆ తర్వాతే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం ఎలా అందించేది వెల్లడిస్తామన్నారు. తమ ప్రభుత్వం కేవలం సాగులో ఉన్న భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. సభలో సభ్యుల సూచనలు తీసుకున్న తర్వాతే కేబినెట్ నిర్ణయం ద్వారా అమలు చేస్తామన్నారు. అయితే రైతు భరోసాను 5 లేదా 10 ఎకరాలకు పరిమితం చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులు, IT కట్టేవారికి, ప్రభుత్వ పెన్షన్దారులను మినహాయించాలన్న సూచనలు కేబినెట్ సబ్ కమిటీకి అందించినట్లు సమాచారం.
సాగు చేసిన భూములకు మాత్రమే రైతు భరోసా అందించనున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే రైతు భరోసా పథకం అమలు పూర్తి విధి విధానాలను ప్రభుత్వం ప్రకటించనుంది. రైతులకు సంబంధించిన ఇలాంటి ఏ చిన్న సమాచారం ఉన్నా మన రైతు ముచ్చట ఛానల్లో తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రైతులకు సంబంధించిన సమాచారం కావున ఈ వీడియోని మరో రైతుకి షేర్ చేయండి. ఇలాంటి మరో మంచి సమాచారంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.